హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel Ammulu presentation. ఈరోజు టాపిక్ karthika deepam. ఒకే బస్సులో దీపా శౌర్య ప్రయాణం. డాక్టర్ బాబు అని పిలుపును ప్రవేశించిన వంటలక్క. బుల్లితెర ప్రేక్షకుల్ని మెప్పిస్తున్న karthika deepam సీరియల్లో మరో మలుపు తిరుగుతుంది. కారు ప్రమాదంలో చనిపోయారు అనుకున్న వంటలక్క డాక్టర్ బాబు బ్రతికే ఉన్నారు. దీపకి మరో అన్నయ్య దొరికాడు. డాక్టర్ బాబుని వెతికే ముందు ఇంటికి వెళ్దాం అని ఇంటికి తీసుకువెళ్ళిన డాక్టర్ చెల్లెల్ని తీసుకొచ్చానంటూ తన తల్లికి పరిచయం చేస్తాడు. దేవుడు మంచి చెడుపై కొద్దిసేపు డిస్కషన్ జరుగుతుంది. రామ్ పండు అనే మరో రెండు కొత్త క్యారెక్టర్ కూడా ఎంటర్ అయ్యాయి. త్వరగా వంట చేయండి, గెస్టులు వచ్చారని చెప్తుంది. మంచి రుచికరమైన భోజనం తిని ఎన్నాళ్ళయిందో అంటుంది డాక్టర్ తల్లి. వంటగది ఎక్కడమ్మా, నేను చేస్తానంటూ రంగంలోకి దిగింది మన వంటలక్క. అటు శౌర్య మాత్రం ఇంద్రుడు చంద్రమ్మ ఇంట్లో డల్గా కూర్చొని ఉంటుంది. చంద్రమ్మ ఇలా చెప్తుంది, అమ్మా నాన్నలు దూరమై నువ్వెంత బాధపడుతున్నావో నువ్వు దూరం అయితే వాళ్ళు కూడా అంతే బాధపడతారు కదా. మా అంటే ఇంతకాలం పెంచిన నువ్వు దూరం అయితే వాళ్ళు ఎంత బాధపడతారో కదా అని హితబోధ చేస్తారు. ఎట్టకేలకు హైదరాబాద్ వెళ్లేందుకు ఒప్పిస్తారు. సరే అంటుంది శౌర్య. అదే సమయంలో హైదరాబాద్ వెళ్ళడానికి బస్ ఎక్కిన వంటలక్క, ఇంతకన్నా ఆనందం ఏముంది వంటలక్క, ఇవాళే ఆఖరి రోజు అయినా పర్వాలేదన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతుంది. నాకు డ్రైవింగ్ అవసరమే లేదు, మా డాక్టర్ బాబు ఉన్నారు కదా, మీరే నా లోకం, మీరే నా ప్రపంచం అన్న మాటలు గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది. మరోవైపు దీప ఉన్న బస్సుని ఆపిన ఇంద్రుడు చంద్రమ్మ శౌర్య అదే బస్సు ఎక్కుతారు. దీప బాధలో ఆలోచనలో ఉండగానే శౌర్య వాళ్ళు ఎక్కి కూర్చుంటారు. దీప వాళ్ళని చూడదు. శౌర్య చంద్రమ్మలు దీపకు రెండో సీట్లో ముందు ఎడంవైపు కూర్చుంటారు. ఇంద్రుడు కుడివైపు శౌర్య చంద్రమ్మల వెనుక లైన్లో కూర్చుంటాడు. బస్సు ముందుకు కదులుతుంది. ఎమోషనల్ మ్యూజిక్తో ఆ సీన్ అదిరిపోయింది. అయితే దీప శౌర్యలు ఒకరినొకరు చూసుకోరు. ఇలా ఉండగా మొత్తానికి వాళ్ళు వచ్చేలోపు ఇల్ వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నట్టు అర్థమవుతుంది. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం. karthika deepam కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.